హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు ఈ ఒక్క మంత్రం జపిస్తే సకల పాపాలు పోయి అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. అన్ని అవతారాల్లో దేవుణ్ణి కొలుస్తారు, ఒక్క రాముణ్ణి మాత్రమే రాముడు అని పిలుస్తారు. శ్రీరామం ఎంత రుచిరా నీ నామం ఎంత రుచిరా అంది అని రామదాసు శ్రీరామనామాన్ని జపించారన్నమాట. రామకోటి రాయాలి అంటే నిర్మలమైన మనసుతో రాయాలండి. ఎప్పుడైనా మనము ఇంటిలో మనం ఈ మంత్రం ఒకటి జపించి మనము చక్కగా ఇలా శ్రీరామ అని మనం రాసుకోవాలండి. మనము అక్షింతలు అక్షింతలు ఇలా కలుపుకోవాలి. కలుపుకొని వైట్ పేపర్ తీసుకోవాలి. వైట్ పేపర్ ఎప్పుడు మనము నీట్గా ఉండాలి, దీని మీద ఏమీ రాయకూడదు అనమాట. ఓం శ్రీరామ అని మంత్రాన్ని రాయాలి. ఇలాగా శ్రీరామ అని మనం వైట్ పేపర్ మీద రాసుకొని నూట ఎనిమిది సార్లు మనం మంత్రాన్ని రాయాలండి. రాసిన తర్వాత దీనికి మనము పసుపు కుంకుమ మనము వీటన్నిటికీ ఇలాగా పసుపు కుంకుమని మనము చక్కగా ఇలాగా రాసుకోవాలి. నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని మనము శ్రీరామ లేకపోతే జై శ్రీరామ అనుకొని మనము రాసుకోవాలండి. మీకు ఇంటిలో ఎలాంటి సమస్యలైనా మనకు పోతాయన్నమాట. శ్రీరామనామ శ్రీరామ అనేది చాలా మంత్రం చాలా పవర్ఫుల్ అండి. ఎటువంటి కష్టాలనైనా తొలగిస్తుందన్నమాట. చాలామంది కోటి సార్లు రాసి చక్కగా భద్రాచలం వెళ్ళినప్పుడు చక్కగా అక్కడ ఈ బుక్కులైనా ఏవైనా మనకి ఉండిలో వేస్తూ ఉంటారండి. శ్రీరామనామం నామం అనే జపం చాలా పవర్ఫుల్ అండి. ఎవరైనా నిర్మల మనసుతో రాస్తే అనుకున్నవి జరుగుతాయన్నమాట. రామకోటి అంత పవర్ఫుల్ అనమాట. మీరు కూడా రామకోటి రాస్తూ ఉండండి. ఎక్కడైనా బుక్ షాపుల్లో మనకి రామకోటి మంత్రం అనేది మనకి బుక్ షాపుల్లో అమ్ముతారండి. చక్కగా ఈ మంత్రాన్ని బుక్ తెచ్చుకొని మనం నిర్మలమైన మనసుతో రాయాలి. చాలా నిష్టగా రాయాలండి. ఎక్కడ పడితే అక్కడ కూర్చొని రాయకూడదు. పద్మాసనం వేసుకొని శ్రీరామనామాన్ని మనము రామకోటి అనేది రాయాలన్నమాట. ఇలాగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి స్లిప్పులకి. ఇలాగా మనము పద్మాసనం వేసుకొని చక్కగా రామకోటి రాసేవాళ్ళు పద్మాసనం వేసుకొని రాయాలి. ఇప్పుడు నేను చెప్పేది ఈ మంత్రం ఒకటి చక్కగా ఈ మంత్రాన్ని మనం మనం జపించాలి. మంత్రాన్ని జపిస్తూ శ్రీరామ అని మనం నూట ఎనిమిది స్లిప్లను మనం చక్కగా అక్షంతల మీద పెట్టుకొని శ్రీరాముని పాదాల ముందు మనం పెట్టుకోవాలండి. నూట ఎనిమిది సార్లు పెట్టుకోవాలి. పూర్తి చేసిన రోజు మనం రామకోటి రాసుకున్న వాళ్ళైతే పూర్తి చేసిన రోజు అన్న సంతర్పణ చేయడం చాలా మంచిదనమాట. వంద కోట్ల శ్లోకాలలో ఉన్నది. ఆ శ్లోకాల్లో ఏ అంశమైనా శ్రీరామనవమి రోజు చదివి పాపాలనేవి పోగొట్టుకోండి. శ్లోకం చెప్తానండి. శ్లోకాన్ని చక్కగా మీరు వినండి. ఆ శ్లోకము చక్కగా మీరు చదువుకోవాలా. శ్రీరామనవమి రోజు ఈ మంత్రాన్ని జపిస్తే ఈ శ్లోకం అనేది చాలా మంచిదనమాట. సకల పాపాలు పోతాయి. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైక కమక్షరం పుంసాం మహాపాతక నాశనం. ఇంకొకసారండి, చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైక మక్షరం పుంసాం మహాపాతక నాశనం. ఈ శ్లోకాన్ని మనం జపిస్తేనండి, శ్రీరామనవమి రోజు చక్కగా ఈ శ్లోకాన్ని మనం జపిస్తే ఎటువంటి సకల పాపాలు అనేవి తొలగిపోతాయన్నమాట. అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. శ్రీ శ్రీరాముని శ్లోకము అంత పవర్ఫుల్ అండి. మీరు రామకోటి కూడా చక్కగా రాసేవాళ్ళు చక్కగా నియమ నిష్టమాలతో రాయాలండి. చక్కగా స్నానం చేసి అన్నం తినే ముందు రామకోటి రాసిన తర్వాత మనం భుజించాలండి. మీకు ఎంతవరకు ఓపిక ఉంటుందో అంతవరకు ఈ రామకోటిని మనం రాసి మళ్ళీ పూజా మందిరంలో బుక్ పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ మనం స్నానం చేసి దాన్ని మళ్ళీ మనం రాసుకోవచ్చు. మన ఓపికను బట్టి ఎన్నిసా ఎన్నిసా ఎంతసేపు అయినా మనం రాయొచ్చండి. కానీ రాసేవాళ్ళు చక్కగా స్నానం చేసి పద్మాసనం వేసుకొని కూర్చొని రామకోటి మంత్రాన్ని మనం రాయాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నియమ నిష్టలతో మనం రాయాలండి. మనము మనము స్నానం చేయకుండా ఆ మంత్రాన్ని మనం రాయకూడదండి. చాలా పవర్ఫుల్ శ్రీరామనామం జపం. నూట ఎనిమిది సార్లు నేను ఇప్పుడు ఈ శ్రీరామ అని స్లిప్పులో రాశాను కదా, ఈ స్లిప్పులో రాసిన శ్రీరామాన్ని నూట ఎనిమిది సార్లు స్లిప్పులు ఇలా బి మనం అక్షంతల్లో మనం ఇలా పెట్టుకోవాలండి. అక్షంతల్లో పెట్టుకొని పసుపు కుంకుమ మనం రాయాలి. రాసిన తర్వాత రఘువంశ ప్రభువైన శ్రీరామచంద్రుని చరిత వంద కోట్ల అంశంతో ఉంది. ఒక్క శ్లోకంలో అయినా చదివి చదివితే పాపాలనేవి పోగొట్టుకోవచ్చు. జై శ్రీరామ అనొచ్చు, లేకపోతే శ్రీరామ అనుకో అని మనం మనం ఆ నామాన్ని మనం జపించాలండి. కలియుగంలో ఖాళీ లేకుండా మనం పరుగులు పెడుతూ ఉంటాము. మనము ఒక్క నిమిషమైనా శ్రీరామ అనే నామాన్ని జపిస్తే సకల పాపాలు పోతాయన్నమాట. ఈ శ్రీరామనవమి రోజు శ్లోకం చదివితే శ్రీరామ జై శ్రీరామ అని చాలా మంచిదనమాట. మనము నూట ఎనిమిది సార్లు ఇప్పుడు నేను శ్రీరామ అని స్లిప్పులో రాశాను కదా, ఈ ప్లేటుని అలాగా తీసుకెళ్లి శ్రీరామ పాదాల ముందు ఉంచి మనము చక్కగా శ్రీరామనవమి రోజు ఇలా చేయండి. స్లిప్పుల మీద శ్రీరామ అని నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని రాసి బియ్యం అక్షంతలు ఉంటాయి కదా, అక్షంతల మీద ఇలా పెట్టి పసుపు కుంకుమ ఈ స్లిప్పులకు రాసి ఆ రోజు పండుగ రోజు శ్రీరామనవమి రోజు శ్రీరాముని పాదాల ముందుంచి చక్కగా మరుసటి రోజు ఆ స్లిప్పుల్ని మీరు రాముల వారి ఉండిలోనైనా వేయవచ్చు అనమాట. లేకపోతే మీరు భద్రాచలం వెళ్ళినప్పుడు భద్రాచలంలో ఉండిలో కూడా మనం వేసుకోవచ్చు అనమాట. మీరు మంత్రాన్ని కూడా చక్కగా ఈ మంత్రాన్ని మీరు చదవండి. శ్రీరామనవమి రోజు ఈ మంత్రాన్ని చదివితే చాలా మంచిదనమాట. ఇంకొకసారి మంత్రం చెప్తున్నానండి. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైక కమక్షరం పుంసం మహాపాతక నాశనం. ఈ శ్లోకం చాలా మంచిదండి. ఈ శ్లోకాన్ని మనం రోజు మనసులో కూడా ఇది నేర్చుకొని మనసులో కూడా చదువుతూ ఉంటే ఎటువంటి పాపాలైనా తొలగిపోయి అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారు. ఆ శ్రీరాముని అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. సాక్షాత్తు విష్ణు అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలాగా మంత్రాన్ని చదివి చక్కగా ఇలా స్లిప్పులు రాసుకొని శ్రీరామనవమి రోజు మీరు చెయ్యండి, ఎటువంటి పాపాలైనా పోతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.